Welcome back to Voice of Health YouTube channel. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి చాలా మందిని నిశ్శబ్దంగా వేధిస్తున్న ఒక పెద్ద సమస్య. ఈ వ్యాధిని నియంత్రించడానికి రోజూ మందులు వాడాల్సిందేనా? ఖరీదైన చికిత్సలు అవసరమా అంటే అస్సలు అవసరం లేదు. న్యూజిలాండ్లోని యూనివర్సిటీ ఆఫ్ ఒటాగో శాస్త్రవేత్తలు చేసిన ఒక పరిశోధన ప్రకారం, మనం ప్రతిరోజూ భోజనం చేశాక కేవలం పది నిమిషాలు నడిస్తే చాలు. ఇది మన రక్తంలో షుగర్ స్థాయిలను ఏకంగా పన్నెండు శాతం నుంచి ఇరవై రెండు శాతం వరకు తగ్గిస్తుందట. మరీ ముఖ్యంగా రాత్రి భోజనం తర్వాత నడక చాలా మేలంటున్నారు. మరి ఈ సాదాసీదా నడక వెనుక ఉన్న సైంటిఫిక్ పవర్ ఏంటి? గ్లూకోజ్, కండరాలు, insulin ఎలా పనిచేస్తాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మధుమేహాన్ని నియంత్రించడానికి మనకు తెలియని అతి సులువైన మరియు శక్తివంతమైన మార్గం భోజనం తర్వాత నడవడం. న్యూజిలాండ్ శాస్త్రవేత్తలు నలభై ఒక్క మంది టైప్ టూ మధుమేహ రోగులపై చేసిన పరిశోధన ఈ సత్యాన్ని బలంగా నిరూపించింది. రోజూ అరగంట నడక కన్నా భోజనం తర్వాత పది నిమిషాల స్వల్ప నడకకే అద్భుత ఫలితాలు కనిపించాయి. ముఖ్యంగా రాత్రి భోజనం తర్వాత నడిచిన వారిలో ఏకంగా ఇరవై రెండు శాతం వరకు బ్లడ్ షుగర్ స్థాయిలు తగ్గిపోయినట్లు గుర్తించారు. మరి ఇది ఎందుకు పనిచేస్తుంది? దీని వెనుక ఉన్న సైన్స్ చాలా సులభం. మొదటిది, మనం భోజనం చేసిన వెంటనే మన రక్తంలో గ్లూకోజ్ స్థాయి అమాంతం పెరుగుతుంది. ఈ సమయంలో మనం నడక ప్రారంభిస్తే మన కండరాలు చురుకుగా పనిచేయడం మొదలుపెడతాయి. కండరాలు పనిచేయడానికి శక్తి అవసరం. ఆ శక్తిని అవి రక్తంలో పెరిగిన గ్లూకోజ్ నుంచే తీసుకుంటాయి. అంటే గ్లూకోజ్ రక్తంలో పేరుకుపోకుండా కండరాలు దాన్ని శక్తిగా వాడుకోవడంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. రెండవది, insulin పనితీరు మెరుగుపడుతుంది. నడక వల్ల శరీరం insulin ను సమర్థవంతంగా ఉపయోగించడం మొదలుపెడుతుంది. నడిచేటప్పుడు కణాలు గ్లూకోజును తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. అంటే తక్కువ insulin తోనే ఎక్కువ గ్లూకోజ్ రక్తంలోంచి కణాలలోకి క్రమంగా వెళుతుంది. ఇది diabetes రోగులకు చాలా పెద్ద వరం. మూడవది, జీర్ణక్రియ వేగవంతమవుతుంది. భోజనం చేసిన తర్వాత చాలామంది కూర్చోవటం లేదా పడుకోవడం వల్ల కడుపులో భారంగా అనిపిస్తుంది. కానీ నడకతో జీర్ణక్రియ సహజంగా వేగంగా సాగుతుంది. ఈ నడక ఎంత ఉండాలి? కేవలం పది నుండి పదిహేను నిమిషాల నడక చాలు. అయితే మీరు భోజనం చేసిన పది నిమిషాల తర్వాత నడక ప్రారంభిస్తే మంచిది. భోజనం చేసిన వెంటనే నడవడం వల్ల జీర్ణ వ్యవస్థకు ఇబ్బంది కలుగుతుంది. prediabetes ఉన్నవారికి, బరువు తగ్గాలనుకునేవారికి మరియు జీర్ణ సమస్యలతో బాధపడేవారికి చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. గుర్తుంచుకోండి, నడక తీవ్రంగా కాకుండా ఆహ్లాదంగా మరియు శాంతంగా ఉండాలి. ఈ చిన్న మార్పు మీ జీవితంలో పెద్ద ఫలితాన్నిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.